బాలుకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి మఠం మాణిక్యం. ఇక దీనితో ప్రభావతిని తెగ ఆడుకుంటున్న బాలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ప్రభావతి శృతి అలాగే రోహిణి సహాయంతో వంటలన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇక రోహిణిని, అమ్మ రోహిణి ఇంకా మీ మావయ్య రాలేదేంటమ్మా అని చెప్పాగానే, వస్తున్నారా ఆంటీ, ఇదిగో ఈరోజు తన ఫ్రెండ్స్తో ఇక్కడ కలిసి ఉన్నారు, తన ఫ్రెండ్స్తో కలిసి ఉండి ఆ తర్వాత క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్గా మన ఇంటికే వచ్చేస్తానన్నారు, రేపు ఉదయం టిఫిన్కి వచ్చేస్తారా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక అవునా సరే అమ్మా, రేపు పొద్దున్న తొందరగా లేచి మీ మావయ్యకి ఏం టిఫిన్స్ ఇష్టమో చెప్పమ్మా, అవే చేస్తాను అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. మా మావయ్యకి పూరి అంటే చాలా ఇష్టం అత్తయ్య అని చెప్పిన కానీ, సరే సరే అయితే ఇప్పుడే పిండి కలిపేసుకొని పెట్టుకుంటాను, ఉదయం లేవగానే పూరి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అందరూ నైటు పడుకుని పోయాక ఉదయమే అందరినీ లేపేస్తుంది. ఏంటి ప్రభా ఎందుకు అందరిని లేపావు ఇప్పుడు అని చెప్పి సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య అలా అంటారు, రోహిణి వాళ్ళ మావయ్య వస్తున్నారు కదా, ఆయన వచ్చేసరికి మనమంతా పాసిమొహాలు వేసుకుని ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకే అందరూ లేచి స్నానాలు అవి చేసుకోమని చెప్పడానికి లేపాను అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. అగో మేనమామైన రోహిణి మాత్రం హడావుడి చేయట్లేదు కానీ నువ్వు మాత్రం బాగా హడావుడి చేస్తున్నావు ప్రభా అని చెప్పి సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇక బాలైతే హడావుడి చేస్తుంది, ఎందుకు చేయదు మరి, వాళ్ళతో ఆయనతో పాటు ఏవో ఒకటి తీసుకొస్తారు కదా, అందుకే వాటి కోసం మా అమ్మ ఈ హడావుడంతా చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. రే బాలు, నీకెప్పుడు చూసినా నా మీద ఏడిపినా, ముందు నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి, ఆ తర్వాత ఇంకేదైనా మాట్లాడదు కానీ అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక అందరూ ఎటువారు అటు వెళ్ళిపోయి ఫ్రెష్ అయితే అయిపోతారు. ఇంతలో రోహిణికి వాళ్ళ మామయ్య అయితే ఫోన్ చేస్తాడు. మేడం నేను దగ్గరలో ఉన్నాను మేడం అని చెప్పగానే నీకు లొకేషన్ వాట్సాప్లో పంపిస్తున్నాను, నువ్వు డైరెక్ట్గా ఇక్కడే దిగు సరేనా అని చెప్పి రోహిణి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మా మావయ్య వచ్చేస్తున్నారు, 10 నిమిషాల్లో వస్తారు అని చెప్పగానే, ఓహో అలాగా, అయితే అందరం ఎదురుపడి వెళ్ళి మాట్లాడాలన్నమాట అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక క్యాబ్ సౌండ్ రాగానే అదిగో అత్తయ్య మా మావయ్య వచ్చేసారు అని చెప్పి రోహిణి అనడంతో ఇక అందరూ కలిసి బయటికైతే వెళ్తారు. ఇక బయటికి వెళ్ళిన వెంటనే క్యాబ్లోంచి మాణిక్యం దిగుతాడు. ఇక మాణిక్యం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి ఇలా ఉన్నాడంటే, ఎక్కడో మలేషియా నుంచి వస్తున్నారంటే ఎలాగో ఉంటారనుకున్నాను, సీమ పందిలాగా ఇలా ఉన్నాడే వీడు అంటూ బాలు అయితే మనసులో అనుకుంటాడు. అసలు ఇందుకీ పార్లమ్మ మావయ్య ఈయనేనా, వీడిని చూస్తే ఏదో తేడాగా ఉంది, ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు మాణిక్యం చూసి. ఇక మాణిక్యం లోపలికి రాగానే నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా అంటూ పలకరిస్తాడు. ఇక అది చూసిన ప్రభావతి, చూసారా మన రోహిణి వాళ్ళ మావయ్యకి అంత సాంప్రదాయము అని చెప్పి, బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు అన్నయ్య గారు అంటూ ఇక పలకరిస్తుంది ప్రభావతి. లోపలికి రండి అంటూ లోపలికి తీసుకొస్తుంది. ఇక మాణిక్యం ఆ ముసలిని చూడగానే, వెళ్ళి ఆవిడ కాళ్ళకి దండం పెడతాడు. ఇక చల్లగా ఉండు నాయన అంటూ సుశీలమ్మ అంటూ ఉంటుంది. అచ్చు మన రోహిణిలాగే, మన రోహిణికి ఎక్కడొచ్చి అనుకున్నానండి ఈ సాంప్రదాయాలు పట్టింపులు ఇవన్నీ మీ నుంచే వచ్చాయా అంటూ ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మాణిక్యం వెంటనే తన చేతిలో ఉన్న బ్రాస్లెట్ని అలాగే చీరని మనోజ్కి రోహిణికి అయితే ఇస్తాడు. అది చూసిన ప్రభావతి చాలా సంతోషిస్తుంది. అబ్బా, మలేషియా నుంచి తన అల్లుడు కోసం అన్నయ్య బ్రాస్లెట్ పంపించారా అంటూ సంబరపడిపోతుంది మాణిక్యం బ్రాస్లెట్ చూసి. ఇక ప్రభావతి అవి చూసిన బాలు అయితే ఆ కవర్లు చూస్తుంటే మలేషియా నుంచి వచ్చినట్లేదే అంటూ ఆ కవర్ తీసుకొని చూస్తాడు. ఇదేంటి మన ఊర్లోనే ఇది కొన్నారే అని చెప్పి బాలు అనేసరికి ఇక మాణిక్యం తడబడిపోతూ ఉంటాడు. ఇక రోహిణి కూడా తడబడుతుండగా అక్కడి నుంచి తీసుకొస్తే ట్యాక్స్ అది కట్టాలి కదా బాలు, అందుకే నాన్న మామయ్యకి డబ్బులు ఇచ్చింటున్నారు, వచ్చి దారిలో కొనంటున్నారు మామయ్య అంటూ ఇక రోహిణి అంటూ ఉంటుంది. ఇక మాణిక్యం అయితే తడబడుతూ అలాగా అవునండి అవును మా మేనకోడలు చెప్పింది నిజమే అంటూ అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక మాణిక్యం అంతగా ఏమి మాడపోసరికి బాలు అయితే ఎలాగైనా సరే వీడితో ముందు మాట్లాడించాలి, అప్పుడే ఏమైనా తప్పులుంటే బయటపడతాయి అంటూ బాలు అయితే నిర్ణయించుకుంటాడు. ఇక ప్రభావతి మీరు అన్నయ్య గారికి కొంచెం నచ్చ చెప్పండి, ఏదో పిల్లలు ప్రేమించుకున్నారు, ఇక ఎంతైనా సరే కూతురు కదా, ఇలా చేసిందంటే బాధపడుతూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. మా రోహిణికి పెద్ద పెద్ద సంబంధాలు వచ్చాయి, బాగా డబ్బున్న సంబంధాలు వచ్చాయి, కానీ మా రోహిణి మీ అబ్బాయిని పెళ్లి చేసుకుందని మా బావగారికి కోపం పోతుంది రండి, ఎన్ని రోజులు ఉంటుంది తండ్రి మీద బిడ్డకి కోపం అని చెప్పి మాణిక్యం అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి సరే అన్నయ్య రండి టిఫిన్ చేయండి అంటూ ఇక టిఫిన్ అయితే పెడుతుంది. ఇక టిఫిన్ చేశాక ఇక అందరూ ఎటువంటి వెళ్ళిపోతారు. ఇక మాణిక్యంకి రూమ్ చూపించమ్మా, మీ మామయ్య రెస్ట్ తీసుకుంటారంటూ ప్రభావతి అనడంతో ఇక రోహిణి అయితే సరే మామయ్య రండి అంటూ రూమ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, నువ్వేం ఎక్కువగా మాట్లాడకు, మాట్లాడితే అసలే ఆ బాలు ఆవలిస్తే పేగు లేకపోతే రకం, మొత్తం నిజమంతా బయటపడిపోతుంది సరేనా అంటూ రోహిణి చెప్తుంది. ఇక మాణిక్యం అయితే ఏంటి మేడం ఇదంతా నిజంగా ఆర్టిస్ట్ అని అనుకున్నాను, ఇదంతా చూస్తే మీ సొంత ఫ్యామిలీ లాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. అప్పుడే అటుగా వచ్చిన బాల్ అయితే ఏంటి వీళ్ళిద్దరు ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారంటూ చూస్తూ ఉంటాడు. ఇక మాణిక్యం అలా అరగని రే గట్టిగా రకరా, అరిసావంటే గోడలకి చెవులుంటాయి, వాళ్ళంతా విన్నారంటే నా పని అంతే అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. ఇక బాలు వెంటనే ఫోన్ తీసుకొని మొత్తం అంతా వాళ్ళ మాటలని వీడియో తీస్తూ ఉంటాడు. బాగా దొరికారు చెప్తా వెళ్ళి పని అంటూ రికార్డ్ చేస్తూ ఉంటాడు బాలు అయితే. ఇక రోహిణి అయితే నువ్వు గట్టిగా మాట్లాడు, అందరికీ వినిపిస్తే మళ్ళీ నా నిజాన్ని మొత్తం బయటపడిపోతుంది, అసలే మా వాళ్ళు నన్ను చాలా నమ్మారు, మా అత్తయ్య నన్ను చాలా నమ్మారు అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. ఇక మాణిక్యం అయితే ఎందుకు మేడం ఇలాంటి పనులు చేస్తున్నారు మీరు, మీకేమంత అవసరం, నిజంగా మీ వాళ్ళు మలేషియాలో ఉన్నారా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. అదంతా నీకెందుకు, నువ్వు నేను చెప్పినట్టు నటించు, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఏమో మేడం నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి మాణిక్యం అంటూ ఉంటాడు. రేపు ఒక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి వెళ్ళిపోదు కానీ అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి అయితే. మీరేదో రాజమౌళి ఇంకేదో రాఘవేంద్ర అనుకుంటే ఏదో అనుకున్నాను, ఇదంతా నిజమైన ఫ్యామిలీని అనుకోలేదు. ఇప్పుడు నేను నటించడం చాలా కష్టం మేడం అని చెప్పి మాణిక్యం అయితే అంటూ ఉంటాడు. నా మాట విను, ఓపిక పట్టు, అందరికీ చెప్పేశాను కదా, ఇప్పుడు నువ్వు కాదని వెళ్ళిపోతే నేను బయటపడిపోతాను, నన్ను వీరింట్లోంచి తరిమేస్తారు, ప్లీజ్ నా కోసం రేపు ఒక్కరోజు ఓపిక పట్టవా అని చెప్పి రోహిణి అయితే అంటూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి మాణిక్యం అంటూ ఉంటాడు. కానీ నాకు కొంచెం పేమెంట్ ఎక్కువ కావాలి అని చెప్పనేసరికి సరే నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తాను, రేపు ఒక్కరోజు మేనేజ్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదు కానీ అని చెప్పి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇదంతా రికార్డ్ చేసిన బాలు అయితే బయటకు వచ్చి అందరినీ పిలుస్తాడు. ఇదేంటి బాలు అందరినీ పిలుస్తున్నాడు అంటూ రోహిణి మాణిక్యం అయితే బయటకు వస్తారు. ఇక సుశీలమ్మ ఏంట్రా బాలు ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పగానే మొన్న నీకు మంచి సినిమా చూపిద్దాం అనుకున్నాను బామ్మ, నువ్వు మిస్ అయిపోయావు మనోజ్ గడి సినిమా, ఇప్పుడు మనోజ్ గడి భార్య సినిమా చూద్దువు కానీ అని చెప్పి సుశీలమ్మతో అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి ముందు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పాను కానీ అందరూ రాని, ఇదిగో మీనా, రవి, ఇగో డబ్బుడమ్మ అందరు రండి అని చెప్పి బాలు అందరినీ పిలుస్తాడు. ఇక ప్రభావతి ఏం చేస్తాడా అని చెప్పి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి రాగానే ఇగో మేడం గారు వచ్చారు, రండి మేడం రండి అంటూ ఇక మాణిక్యంని రోహిణిని అక్కడ నుంచి పెడతాడు బాలు. ఇంతకీ ఏం జరిగిందో ముందు చెప్పరా అంటూ విశ్వం అయితే అండగానే ఇక అందరికీ చూపిస్తానంటూ ఇక మాణిక్యం రోహిణి మాటల్ని అందరికీ చూపిస్తాడు బాలు అయితే. ఇదిగో డబ్బుడమ్మ, నీకు ఇష్టమైన కోడలు ప్రభావతమ్మ నిన్ను మోసం చేసింది, ఇదిగో అసలు ఇతను మాణిక్యమైన ఇతను వీళ్ళ మామయ్యే కాదు, వీడిని చూసి నాకు అప్పుడే డౌట్ వచ్చింది అంటూ ఇక మాణిక్యం కాలరైతే పట్టుకుంటాడు. ఇక మాణిక్యం భయపడిపోయి నన్ను వదిలేయండి సార్, నేను మటన్ కొట్టుకున్నవాడిని, మీరు వదిలేస్తే నేను వెళ్ళి మటన్ కొట్టుకుంటాను, ఇదిగో మేడం గారు డబ్బులు ఇస్తా అంటే ఇలా నటించడానికి వచ్చాను, నన్ను వదిలేయండి అంటూ అక్కడి నుంచి పారిపోతాడు మాణిక్యం. ఇక ప్రభావతి ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. రోహిణి కూడా ఏం చెప్పాలో అర్థం కాక అలా స్టన్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఎందుకు ఇలా మోసం చేసావు, అసలు నిజంగా నీ చుట్టాలు మీ నాన్న మీ మావయ్య మలేషియాలో ఉన్నారా లేదా, ఎందుకు ఇలా అందరినీ మోసం చేసావు అంటూ ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే నన్ను క్షమించండి అత్తయ్య, మీరు అలా పదే పదే అడుగుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఇక ఇలా చేశాను తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదు అంటూ రోహిణి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అయినా చెప్తే అర్థం చేసుకుంటాం కదమ్మా, ఇలా మోసం చేయడం ఎందుకు అంటూ అనగానే ఇక బాలు అయితే అసలు నిజంగా వాళ్ళ మావయ్య నాన్న ఉన్నారా లేదా, ఉంటే ఇప్పుడే వీడియో కాల్ చేయమనండి చూద్దాం అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి రోహిణి ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తుంది. ఇప్పుడు అక్కడ రాత్రికి దత్తయ్య ఇప్పుడు పడుకుంటారు, రేపు ఉదయమే చేసి మాట్లాడిస్తాను అని చెప్పి రోహిణి అనడంతో ఇక ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతుంది. చూసావా చూసావా ప్రభావతమ్మ, ఇన్నాళ్ళు నువ్వు నీ పార్లమని సపోర్ట్ చేసావు కదా, నా కోడలు అది ఇదని, ఇప్పుడు చూడు మనల్ని అందరినీ మోసం చేస్తుంది ఈ పార్లమ్మ అంటూ ఇక రోహిణి గురించి చెప్తూ ఉంటాడు. ఇక రోహిణి మాత్రం ఏడుస్తుండగా ఇప్పుడు కానీ సపోర్ట్ చేయకపోతే ఇప్పుడు ఈ బాలు కూడా నెత్తిన కూర్చుంటాడు అని చెప్పి, ఏంట్రా నీ వాగుడు, తనేదో మనల్ని సంతోషపడడం కోసం రచిస్తుంది తప్ప మనల్ని మోసం చేయడానికి కాదు, నువ్వు ఇంకా ఊరుకో అమ్మ రోహిణి, వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి రోహిణిని పంపించేస్తుంది ప్రభావతి. ఇక విశ్వం అయితే నువ్వు ఇలా మరీ వెనకేసుకుని రాకు ప్రభా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెయ్యి చెయ్యి ఎంత చేస్తావో చెయ్యి, అందరి తప్పుల్ని కప్పుపుచ్చు, నాది మాత్రం ఇంతున్నా ఇంత చూపించు సరేనా ప్రభతమ్మ అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి మాత్రం రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. విద్య మాటలు నేను వినకపోవాల్సింది, అందరికీ దొరికిపోయాను, ఇక మీదట వాళ్ళని నిజం చెప్పినా నమ్ముతారో నమ్మరో అంటూ రోహిణి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ మాత్రం రోహిణిని ఓదారుస్తూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.